విమోచన ఉత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవ పెద్దలు భారత హోంశాఖ మాత్యులు అభినవ సర్దార్ పటేల్గా ఈ దేశంలో శాంతిబద్ధతల కోసం అహర్నిశలు కృషి చేస్తూ జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఈ దేశంలో శాంతి భద్రతల స్థాపన కోసం విశేషంగా కృషి చేస్తున్నటువంటి గౌరవ పెద్దలు శాఖ మంత్రులు అమిత్ షా గారు హోం సెక్రటరీ పెద్దలు అజయ్ బల్ల గారు కల్చరల్ సెక్రటరీ గోవింద్ మోహన్ గారు వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి పెద్దలు మాజీ సైనికులు అదేవిధంగా ఈరోజు పరేడ్లో పాల్గొంటున్నటువంటి పారామిలిటరీ దళాలకు సంబంధించినటువంటి అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కళాకారులు విద్యార్థులు అతిథులు అందరికీ కూడా ఈ యొక్క అద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క విమోచన దినోత్సవాల సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను ముందుగా తెలంగాణ ప్రజలకు ఈ యొక్క విమోచన దినోత్సవ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను దేశానికి స్వాతంత్రం వచ్చినా తెలంగాణకు స్వాతంత్రం వచ్చినా మరి ఈరోజు మనం అందరం ఆలోచన చేయాలి దేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వాతంత్రం వస్తే ఈ హైదరాబాద్ సంస్థానం నిజాం రాజ్యం ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతానికి పదమూడు నెలలు ఆలస్యంగా స్వాతంత్రం రావడం జరిగింది ఈ స్వాతంత్రం కూడా మామూలు స్వాతంత్రం కాదు అనేక లక్షలాది మంది పోరాటాలు చేశారు వేలాది మంది బలిదానమయ్యారు ఈ బలిదానం తర్వాత భారత సైన్యం కూడా ఈ యొక్క నిజాం సైన్యంతో పోరాటం చేసి ఓడించి ఇక్కడ మూడు రంగుల జెండా ఎగరేశారు మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు మనం స్వచ్ఛ స్వాతంత్రం మనము లభించడం జరిగింది పదమూడు నెలల ఆలస్యంగా మనకు స్వాతంత్రం వచ్చింది ఆ పదమూడు నెలల పాటు భారతదేశం అంతా కూడా మిఠాయిలు పంచుకుంటూ స్వాతంత్ర పండుగలు చేసుకుంటుంటే ఇక్కడ నిజాం సైన్యము రజాకారులు కాసిం రజవి నేతృత్వంలో రజాకారులు నిజాం నేతృత్వంలో నిజాం ఆర్మీ గ్రామీణ ప్రాంతాల మీద పేద ప్రజల మీద రైతుల మీద పడి అనేక రకాల కృత్యాలు చేశారు దౌర్జన్యాలు చేశారు హిందూ స్త్రీలను మానభంగా చేశారు నగ్నంగా బతుకమ్మలాడించారు అనేక రకాలుగా దోపిడీ చేయడం జరిగింది వేలాది మందిని హత్య చేశారు అదొక అద్భుతమైనటువంటి పోరాటం గ్రామీణ ప్రాంతాలలో ప్రతి గ్రామంలో రజాకాల రక్షణ కోసం గ్రామ ప్రజలు వేలాది గ్రామాలలో బురుజులు నిర్మించుకున్నారు మా అక్కలు చెల్లెళ్ళు రోకలి బండలతో కారపు పొట్టాలతో రజాకారులను ఎదుక్కున్నటువంటి చరిత్ర నాయక రజాకారుల వ్యతిరేకంగా జరిగినటువంటి తెలంగాణ చరిత్ర అటువంటి చరిత్ర మనకందరికీ ఈరోజు దురదృష్టకరం ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ చరిత్రను తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేశారు ఈ చరిత్రను ఈ ప్రజలకు తెలియకుండా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి అనేక పార్టీలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి అనేక పార్టీలు ఈ సెప్టెంబర్ చరిత్ర మనకు తెలియలేదు మే ఆదర్నీయ గ్రో మంత్రి అమిత్ శాఖ జీ సే మే బతానా చాhta హు 75 ఇయర్స్ పైలే જબ કા హోమ్ మంత్రి సర్దార్ వలబ్ పటేల్ ఇస్ ધરతి కే اوپر తిరంగా లే రహతే భారత్ సర్కార్ కే ద్వారా सेवेंटी फाइव ईयर्स के बाद फिर एक बाद, आपका के द्वारा सितंबर सेप्टेम्बर को इस तेलंगाना धरती पर तिरंगा ले रहा है ईयर्स कोई सरकार कोई व्यक्ति इस तेलंगानी लिबरेशन डे को ऑफिशियली नहीं बनाया ये तेलंगाना जनता को कुचलने के लिए कुचलने के लिए दबाने के लिए इस स्टोरी को इस संघर्ष को दबाने के लिए पूरा कांग्रेस पार्टी नेतृत्व में प्रयास किया है मगर आज आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के आदेश पर आपके नेतृत्व में इस 75 इयर्स के बाद इस धरती पर फिर एक बार तेलंगाना नेलिब्रेशन डे का फेस्टिवल इस धूम से हम भारत सरकार के द्वारा बना रहे हैं यह బానిసత్వపు ఆలోచనలతో ఈ బలిదాన చరిత్రను తొక్కి పెట్టడం జరిగింది త్యాగాల చరిత్రను దాచిపెట్టడం జరిగింది అమరవీరుల చరిత్రను మరుగున పడేశారు డెబ్బై ఐదు సంవత్సరాలుగా నా తెలంగాణకు ఈ హైదరాబాద్ లిబరేషన్ డే తెలంగాణ విమోచన ఉత్సవాలు జరపకుండా మోసం చేశారు దగా చేశారు అన్యాయం చేశారు నిర్లక్ష్యం చేశారు దుర్మార్గం చేశారు కుట్ర చేశారు నవతరానికి యువతరానికి నేటి తరానికి బాటి తరానికి తెలియకుండా మోసం చేశారు ఇంకా ఈరోజు కూడా మోసం చేస్తూ ఉన్నారు ఇదేదో సమైక్య దినం ఏ రకంగా సమైక్య అవుతుంది పోరాటాలు తెచ్చుకున్నటువంటి బలిదానాలు తెచ్చుకున్నటువంటి నా తెలంగాణ ఈ రోజు సమైక్యత దినమా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది భూమి కోసం భుక్తి కోసం నిజాం బానిస సంఖ్యల నుంచి విముక్తి కోసం స్వేచ్ఛ స్వాతంత్రం కోసం రజాకారుల కత్తుకలకు కుత్తుకలకు బలి ఇచ్చి నిజాం పాలకుల తుపాకీ తూటాలకు వ్యతిరేకంగా గుండె నిరటి అసూలు బాషిన నిజాం పాలన అంతానికి అమరవీరులైనటువంటి தியாகதனులకు పోరాట యోధులకు స్వతంత్ర సమరయోధులకు నివాళులర్పిస్తున్నాను శ్రద్ధాంజలి ఘర్షిస్తున్నాను సెల్యూట్ చేస్తున్నాను జై హింద్ భారత్ మాతా కీ ధన్యవాద్ మహోదే్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్